చేసుకో. నేను అంటాను, let them celebrate. పండుగ చేసుకుంటే చేసుకొని, ఎంతసేపు వాళ్ళ పండుగ? తెల్లారేదాకా అంతే. ఎంతసేపు పండుగ? తెల్లారేదాకా. Let them enjoy. నీ కథ ముగిసిందన్నారా? పండగ చేసుకొని. నీ స్టోరీ అయిపోయిందన్నారా? పండగ చేసుకొని. అబ్బా మంచిగా అయిందండి వీడికి, బాగా దేవుడు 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 అని తిరిగాడు, ఇప్పుడు మంచిగా రాయి మూసేసాం, మంచి కథ ముగిసిందని సంబరాలు చేసుకునేవారు చేసుకొని గాక. Let them celebrate, let them enjoy, let them speak, let them do, because finality is going to come back just before the sun dawns. సూర్యోదయం కాక మునిపే కథలు ఏమవుతాయి? మారిపోతాయి. Let them enjoy. కొన్నిసార్లు నేను సింహబోన్లు వేసినప్పుడు ప్రజలు సంతోషించవచ్చు గాక. ఈరోజు కొన్నిసార్లు అన్ని వైపుల దిక్కు తోచని స్థితిలో అన్ని వైపుల దారులు మూసుకున్నప్పుడు నిన్ను చూసి ప్రజలు ఎగతాళి చేసిండొచ్చుగాక. Let them enjoy, let them enjoy. ఒకరోజు టైం వస్తుంది, నీ నిర్దోషత్వాన్ని అరుణోదయ అరుణోదయ సూర్యోదయం వలె నీ నిర్దోషత్వాన్ని దేవుడు ఏం చేస్తాడు? రుజువు చేస్తాడు. కొన్నిసార్లు ప్రజలు నీ దుఃఖాన్ని చూసి నీ వైపులా అన్ని వైపులా దారులు మూసుకోపోతే ఎంత హ్యాపీగా ఉంటారు కదా కొంతమంది, ఎంత హ్యాపీగా ఉంటారంటే ఆ టైంలో నిన్ను విష్ చేస్తున్నట్టే చేసి, అవునక్క అన్నీ అన్నీ పోయినాయా, ఎవరు అన్నీ అయిపోయినాయా, అయ్యో అక్క శత్రువు కూడా ఇలాంటి పరిస్థితి రావద్దనుకు మంచిగా వచ్చింది అనుకుంటా, శత్రు కూడా ఇలాంటి పరిస్థితి రావ అని చెప్తూ మనసులో ఏమనుకుంటా తెలుసా? మంచిగా వచ్చింది. Let them celebrate, because their triumph is temporary, their celebrations are short lived. వారి సంబరాలు కొద్దిసేపే. సూర్యోదయమైంది, రాజు వస్తున్నాడు. ఒక మాట అంటాడు తెలుసా అండి దావీదు, దానియేలు, నీవు నిత్యము సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షించాడని ఏడ్చుకుంటూ, హీజ్ లామెంటింగ్, దుఃఖాక్రాంతుడై పిచ్చోళ్ళగా ఏడ్చాడు. ఒక అన్యుడు వచ్చి ఏడుస్తుంటున్నాడు, అయ్యా నిత్యము నిన్ను నిత్యము నువ్వు సేవించిన నీ దేవుడు నీ కొరకు వచ్చాడా అంటే దావీదు బహుశా డానియల్ అంటాడు, నిత్యము నేను సేవించిన నా దేవుడు, నిత్యము సేవించిన నా దేవుడు, ఇంత రెగ్యులర్గా నేను సేవిస్తే ఇలాంటి టైంలో ఆయన రెగ్యులర్గా ఇంత నమ్మకంగా నేను ఆయన ఆరాధిస్తే సింహబోన్లో ఆయన నమ్మకంగా నా దగ్గర రాడా? వస్తాడా రాడా? If you are faithful with God, do you think God is faithless with you? మనము నమ్మదగని వారమైనా సరే ఆయన ఎవరండి? నమ్మదైన వాడు. రాజా, నిత్యము సేవించిన దేవుడు నన్ను రక్షించాడు రాజా. ఒక మాట చెప్తా, రాజు అంటాడు, డెలివరీ చేస్తాడు, బయటకు తీసుకొచ్చి, ఎవడెవడైతే సంబరాలు చేశారు రాత్రి పార్టీ ఎవరెవరు చేసుకున్నారో వీళ్ళకి తెలియక, రాజా మేమే పార్టీ చేసుకున్నాం రాజా, అందరు రండి నాయన, అందరు రండి, ఇంకెవరు మిస్ అయ్యారు చూడండి, మేమందరం పార్టీ చేసుకున్నాం రాజా, అందరిని అరెస్ట్ చేయండి, చేతులకు బేడీలు వేయండి, తీసుకెళ్ళి సింహబోన్లు వేయండి. కిందకు రాకముందే ఎముకలు కూడా ఏం చేశాయి?
బిర్యానీ భలే ఉందని చెప్పి ఏం చేశారండి? సింహాలు వాటికి ఆకలితో ఉండి ఆకలితో ఉండి రా కింద రాకముందే పట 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 ఏం చేశాయి? నమ్మలేసాయి. అప్పుడు ఒక మాట అంటాడు, రండి ఇలా సాక్ష్యం వస్తే బాగుండు. ఇరవై ఆరు ఇరవై ఐదు ఇదే ఆరవ అధ్యాయం. అప్పుడు రాజుకు దర్యావేషు లోకమంతట నివసించు సకల జనులకు, రాష్ట్రములకును దేశములకును ఆ భాషలు మాట్లాడు వారికి ఇలాగు రాయించను, మీకు క్షేమాభివృద్ధి కలుగును గాక. నా సముఖమున నియమించినదేమనగా నా రాజ్యములోని సకల ప్రభుత్వముల యందుండు నివాసులు దానియేలు యొక్క దేవునికి భయపడుచు ఆయన సముఖమున వణుకుచుండవలెను. ఆయనే జీవము గల దేవుడు, ఆయనే యుగముల ఉండువాడు, ఆయన రాజ్యము నాశనము కానేరదు, ఆయన ఆధిపత్యము తుదముట్టును కుండును. ఆయన విడిపించువాడును రక్షించువాడునై ఉండి పరమందున్న భూమి మీదను సూచక్రియల ఆశ్చర్యకార్యములను చేయువాడు. ఆయనే సింహముల నోట నుండి ఈ దానియేలు రక్షించెను అని రాయించెను. బా, అద్భుతమైన మాట. One consistent believer turn the kingdom into a church. ఒక్క నమ్మకమైన విశ్వాసి రాజ్యాన్ని సంఘంగా ఏం చేశాడు? మార్చేశాడు. What a great testimony. కొట్టొచ్చు ఇప్పుడు. అరే, ఎన్ని కరపత్రికలు చేయలేని పరిచర్య, ఎన్ని టీవీ ప్రోగ్రాంలు చేయని పరిచర్య, ఎన్ని దండయాత్రలు చేయని పరిచర్య, ఎన్ని గొంతులు ఘర్షించినా చేయని పరిచర్య, కొన్ని లక్షల మంది సువార్థికులు కలిపి చేసినా చేయలేని పరిచర్య, ఒక్క నమ్మకస్తుడు, మందిరాన్ని ప్రేమించిన ఒక్కడు, యెరూషలేం ప్రేమించిన ఒక్కడు, దేవుని ఆరాధించే ఒక్కడు దేశాలను దేవుని మందిరంగా ఏం చేశాడు? మార్చేశాడు. One man consistent faithful worshipper, one consistent believer, one consistent one who honored the house of God and one who consistently worship God change the entire kingdom into a congregation. అలాంటోడు ఒక్కడుంటే చాలు, అలాంటోడు ఒక్కతుంటే చాలు. నీ సంస్థను దేవుడు దేవుని వైపు మార్చునుగాక, దేశాలను మార్చునుగాక, రాష్ట్రాలను మార్చునుగాక. ఒక్క లిడియా, ఒక్క లిడియా, ఒక్క లిడియా ఏం చేస్తుందండి? ఏం చేస్తుంది ఒక ఆవిడ? ఒక్క లిడియా యూరోప్ దేశాన్ని ఏం చేసింది? యూరోప్ ఖండాన్ని ఏం చేసింది? మార్చేసింది. One woman change the Europe continent. బా, నీ నమ్మకత్వం, దేవుని ఆరాధించే నీ విశ్వాసం ప్రపంచం చూస్తుంది. నువ్వు నమ్మకస్తుడు, నమ్మకస్తురాలు దేవుని ఆరాధించే విషయంలో, దేవుని మందిరం ప్రేమించే విషయంలో అయితే నీ రేంజ్ దేశాలు సంఘముగా మార్చబడునుగాక. ఒక అన్యుడు సాక్ష్యం ఇస్తుంటాడు, అందుకొరకే నిన్ను నిత్యము సేవిస్తున్న దేవుడు నిన్ను రక్షించాడా అని ఆరాధిస్తున్నాడు. కొన్నిసార్లు కొన్ని దేవుడు మనం బంధించేది మన సాక్ష్యాన్ని బలోపేతం చేయడానికే కానీ మనల్ని అంతము చేయడానికి కాదు. నీ నిర్బంధించిన గుహలు, నిన్ను నిర్బంధించిన గుహలు నీ సాక్ష్యాన్ని బలోపేతం చేయడానికే కానీ నీ ప్రాణాన్ని అంతం చేయడానికి కాదు. దేవుడి మాట నెరవేర్చునుగాక. ఈ సంవత్సరం కొన్ని గుహల్లో చిక్కుకుపోయావా?
మనుషులు రాయి వేసి దాన్ని ముద్రించారా? ఇంకా బయటకు రాలేను ప్రభు అని ఏడుస్తూ వచ్చావా? దిక్కుతోచని స్థితిలో ఆ కీర్త ఆ యొక్క ఇర్మియా భక్తుడు ఏడ్చినట్లుగా నా శ్వాసే ప్రార్థనగా మార్చుకున్నానయ్యా అనే పరిస్థితికి వచ్చావా? He came near, do not fear. Story ఏం చేశాడు? మార్చేశాడు. ఆఖరికి రాయి చెప్పి ముగిస్తూ.